ప్రభు సన్నిధికి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రశస్త నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను బలపరిచి దీవించునుగాక. ఆమెన్. నేను రెండు మాటలు ఈ గణతంత్ర దినోత్సవమును గురించి చెప్పి నేను వాక్యములోనికి వెళుతాను. 1947వ సంవత్సరములో మనకు స్వాతంత్రం వచ్చింది. అప్పటి వరకు 46 వరకు ఆగస్టు 15వ తారీఖు 46వ రోజు వరకు కూడా మనల్ని ఆంగ్లేయులు పరిపాలించారు. చాలామంది అనుకుంటారు క్రైస్తవ మతస్థులు పరిపాలించారు అనుకుంటారు. ఆంగ్లేయులంటే ఇంగ్లాండు దేశానికి సంబంధించిన వారు. లేలుయా. లేదా కొంతమంది అనుకుంటారు తెల్లోళ్ళు మనల్ని పరిపాలించిర్రు అనుకుంటారు. తెల్లోళ్ళు ఎవరు? అమెరికా వాళ్ళు. అమెరికా వాళ్ళు కూడా మనల్ని పరిపాలించలే. అమెరికా వాళ్ళకి సంబంధించింది కాదు ఈ క్రైస్తవ బోధ. ఇంగ్లాండ్ దేశానికి సంబంధించిన వాళ్ళది కాదు ఈ క్రైస్తవ బోధ. కానీ ఇశ్రాయేలు దేశములో యూదులు అనబడేవారు ఉండేవారు. అక్కడ యేసుక్రీస్తు ప్రభు జన్మించాడు. ఒకవేళ ఇస్రాయేల్ దేశము వాళ్ళు పరిపాలించిరంటే ఆ మాటకు అర్థం ఉంది, అది నిజం అనబడుతుంది. కానీ వాళ్ళు రాలేదు, పరిపాలించలేదు. మనల్ని పరిపాలించింది ఆంగ్లేయులు, ఇంగ్లీష్ వారు, ఇంగ్లాండ్ దేశపు బ్రిటిష్ వారు మనల్ని పరిపాలించారు. లేలుయా. చాలామందికి ప్రజల్లో ఒక అపోహ ఉంది, వీళ్ళ దేవుడు అమెరికా వాళ్ళ దేవుడు, మనల్ని అమెరికోళ్ళు బానిసత్వములో ఉంచారు కొన్నేళ్ల వరకు అనే ఒక అపోహలో ఉంటుంది. చరిత్రలోనికి మనం వెళ్ళి చూసినట్లయితే అమెరికా మన యొక్క ఇశ్రాయేలు దేశము సుమారుగా, స్తోత్రం, గూగుల్లోకి వెళ్ళి కొట్టి చూస్తే నాకు సరిగా ఐడియా లేదు, 600 సంవత్సరాలు 6000 సంవత్సరాలు ఉంటుంది అది వెలుగులోకి వచ్చి.
ఇస్రాయేల్ దేశం. అది చిన్న దేశం అయినను ఆ దేశం మీదికి ఏ దేశము దండెత్తి ఈనాటికి గెలవలేకపోయింది. దేవుని కృప ఇస్రాయేల్ దేశానికి ఉన్నది కనుక 1947లో అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ గారు, రుద్రమాదేవి, ఝాన్సీ మహారాణి, ఇంకా కొంతమంది స్వతంత్ర సమరయోధులు వారు ప్రాణాన్ని వారి యొక్క త్యాగము చేసి పోరాడి గెలిచి వారు ప్రాణమును త్యాగము చేసి మనకు స్వతంత్రము వచ్చేటట్లుగా చేసిన మహావీరులు. 1947 ఆగస్టు 15లో మనకు స్వాతంత్రం వచ్చి ఉన్నది. ఆ తర్వాతికి ఒక 2 సంవత్సరములు మధ్యలో గ్యాప్ అయింది. 48, 49. 49లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాచి దానిని హైకమాండ్కు అందించి సెంట్రల్ ఢిల్లీలో ఎర్రకోటలో ఏమంటారు దాన్ని? లేలుయా, శాసనసభ మీటింగులో దాన్ని అందరి పక్షమున పెట్టినప్పుడు అందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని చూచి చదివి ఇది మంచిగుందని 1950వ సంవత్సరము జనవరి 26వ తారీఖున గణతంత్ర దినోత్సవముగా గుర్తించారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆగస్టు 15వ తారీఖు నాడు మన యొక్క భారతదేశానికి ఎవరైతే ప్రధానమంత్రిగా ఉంటారో వారు జెండా ఎగిరేస్తారు. జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భముగా మన యొక్క రాష్ట్రపతి గవర్నర్ గారు జెండాను ఎగురవేస్తారు. ఇది మన యొక్క స్వతంత్ర దినోత్సవానికి ఉన్న అర్థము, మరి అలాగనే రిపబ్లిక్ డేకు ఉన్న అర్థము. ఇది దీని వెనకాల ఉన్నాయి. అయితే ఢిల్లీలో అలనాడు ఇంగ్లీష్ వారు ఒక రోడ్డును ఏర్పరిచి ఆ రోడ్డు గుండా వెళ్ళేవారు. రాజ్పథ్ అని ఒక రోడ్డు పెట్టేవారు ఢిల్లీలో ఒక మంచి నడిబొడ్డున. ఆ మార్గాన్ని ఇప్పుడు దాన్ని తీసేసి కర్తవ్య పథ అని పేరు పెట్టాలని ప్రధానమంత్రి గారు దాన్ని ఆల్రెడీ దానికి కావలసిన ప్లాన్లన్నీ చేసి ఉన్నాడు. హల్లెలూయా. మీరు గూగుల్లోకి వెళ్ళి కొట్టినట్లయితే రిపబ్లిక్ డే గురించి అన్నప్పుడు దాని కింద రాజ్పథ్ అనే ఒక రోడ్డును గురించి మ్యాటర్ ఇవ్వబడుతూ ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
కనుక నా ప్రియమైన దేవుని సంగమా, స్వతంత్రం వచ్చింది, రిపబ్లిక్ డే వచ్చింది, ఎన్నో సంవత్సరాలు గతించిపోతున్నవి. కానీ సాధారణ మానవునికి న్యాయము దొరకట్లేదు. హల్లెలూయా. అర్హులైన వారు ప్రభుత్వ పథకాలను పొందలేక బలత్కారులు దానిని పొందుకుంటూ ఉన్నారు. మనమందరము ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి నిధులు దానికి అర్హులైన వారికి అధికారులు చేరునట్లుగా మీ వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి 74వ కీర్తన, స్తోత్రం, 12వ వాక్యాన్ని చదువుదాం. పురాతన కాలము మొదలుకొని దేవుడు రాజై ఉన్నాడు. దేశములో మహారక్షణ కలగజేయువాడు ఆయనే. చాలు. హల్లెలూయా. భూమి పుట్టిన నాటి నుండి భూమి అంతమించే అంతవరకు మన ప్రభువు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఆయనే ఆది అంతమై ఉన్నవాడు. దేశములో మహారక్షణను కలగజేసేది కూడా దేవాతి దేవుడే. నీవు నేను చేయవలసింది ప్రార్థన. మనకు తెలిసిన వ్యక్తులకు ఎవరికి రక్షణ లేదు, వారి కోసం ప్రభువా పలానా వ్యక్తికి రక్షణ లేదు, నువ్వు రక్షణ దయచేయ. పలానా వ్యక్తి రక్షింపబడకుండా చనిపోయి నరకానికి వెళ్ళకూడదు ప్రభువా. దేశములో మహారక్షణ కలగచేసేది నీవే గనుక, రక్షణ యెహోవా వశమై ఉన్నది గనుక అని నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు ఏ వ్యక్తి కోసమైతే ప్రార్థన చేస్తావో ఆ వ్యక్తికి దేవుడు గొప్ప రక్షణ కలగ చేస్తాడు. వాస్తవానికి నేను ఇక్కడ నిలబడటానికి అర్హత నాకు లేదు, యోగ్యత నాకు లేదు. కొన్ని సంవత్సరాలుగా అమ్మగారు వాళ్ళమ్మ నా కోసం ప్రార్థన చేశారు. నేను మారాలని, మారు మనసు పొందాలని, యేసే నిజదేవుడని తెలుసుకోవాలని, యేసయ్య ద్వారాగా తప్ప ఎవరి జన్మ కర్మ పాపములు కడగబడవని, నా జన్మ కర్మ పాపాలు కడగబడటానికి ఆయన రక్తము పరిశుద్ధమైన రక్తమని, పవిత్రమైన రక్తమని, పాపము లేని దేవుడని, పాపము చెయ్యని పరిశుద్ధుడని వారు ప్రార్థన చేశారు. ఓ 14 సంవత్సరముల తర్వాత దేవుడు నన్ను దర్శించాడు, నాకు రక్షణ కలగ చేశాడు. హల్లెలూయా. నీ జీవితములో కూడా విసకక, సనగక, గునగక, నిరాశపడక, నిస్పృహలోనికి దిగిపోక నువ్వు విశ్వాసముతో ప్రార్థన చెయ్యి. అప్పుడు దేవుడు నీ ప్రార్థనకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు ఏ అంశము నిమిత్తం ప్రార్థన చేస్తావో, ఏ వ్యక్తి నిమిత్తం ప్రార్థన చేస్తావో, ఏ సమస్య కోసం ప్రార్థన చేస్తావో, దేవుడు ఖచ్చితంగా వినే దేవుడు. ఇననేరకుండునట్లు నా చెవులు మందముగా లేవు, రక్షించనేరకుండునట్లు నా హస్తము కురుచగా లేదు అని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. ఆయనకు మనకు మధ్యలో మన పితరుల నానాటి నుండి వస్తున్న పాపము, శాపము, దోషము అడ్డుగా ఉన్నది. అది తొలగించే ప్రార్థన నీవు నేను చేస్తే మన కుటుంబములో మహారక్షణ కలుగ చేయువాడు ఆయనే. ఆమేన్, హల్లెలూయా. ఇంటికాంచి నోట్లో బెల్లం పెట్టుకొని వచ్చారా? ఒక్కరు కూడా ఆమేన్ అనట్లే. నీ భర్త మారితే నీకు మహాభాగ్యము, నీ అత్త మారితే నీకు మహా అదృష్టము, నీ భార్య మారితే మహాధన్యుడవు నీవు. హల్లెలూయా. దేశములో మహారక్షణ కలుగ చేయువాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు. నువ్వు చెప్పు, నేను కూర్చుంటా మరి. ఏదో ఒకటి కానియాలి మరి. ఎందుకు మనం పోటీ పడటం కంటే ఒకళ్ళు రాజీ పడితే బెటర్గా ఉంటుంది. హల్లెలూయా, స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, మన దేవుడు సర్వసాధారణమైన దేవుడు కాదు. సముద్రాన్నే పాయలు చేసిన దేవుడు, నీళ్లను రక్తముగా మార్చిన దేవుడు, మారాను మధురముగా చేసిన దేవుడు, మోడు బారిన జీవితాలు ఇక పొయ్యిలకే కట్టె కాటికి కాలిస్తానికే పనికొస్తదనే జీవితాలను సిగురింప చేసిన గొప్ప దేవుడండి ఆయన. నువ్వు నిరాశలో ఉన్నావా? గోతిలో ఉన్నట్లు గుర్తు. నిరీక్షణతో ఉన్నావా? శిఖరం మీద ఉన్నావని గుర్తు పెట్టుకో. నీ నిరీక్షణ ఎన్నడూ నిన్ను సిగ్గుపరచదు. నిరాశ మాత్రము ఖచ్చితంగా నిన్ను అవమాన పాలు చేస్తుంది.
హల్లెలూయా. నీ విశ్వాసము నిన్ను తలెత్తుకునేటట్టు చేస్తుంది. అవిశ్వాసము అవమానాల గుండా నడిపిస్తుంది. హల్లెలూయా. కొంతమందికి ఎంత చెప్పినా వారి హృదయాలు బండబారిపోతాయి, మోడు బారిపోతాయి, రాయిలాగా మారుతాయి. అదేందో. స్తోత్రం. హల్లెలూయా. బుడబుర్కలోడు సంచేసుకొని ఇంటి ముందరికి వచ్చి అదిగదిగదిగదిగదిగో మూలకది ఉంది అంటే దాన్ని వాడు కొంగున ముడేసుకొని నలుగురిని అడుగుతాడు. ఇక్కడ దేవుడు ఇన్ని కార్యాలు చేసి, ఇన్ని మేలులు చేసి, అనేకులు సాక్ష్యం చెప్తూ ఉంటే ఇది మర్చిపోతాడు. దారిని పోయే దానయ్య చెప్పింది పట్టుకుంటాడు. కానీ జీవము కలిగిన దేవుని మాటను పట్టుకొని ప్రార్థన చేయలేరు ప్రియులారా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందుకనే రక్షణ ఎక్కడుందంటే మన యేసయ్య దగ్గర మాత్రమే ఉంది. నిన్ను రక్షించటానికి ఆయన పరలోకమును విడిచి భూలోకానికి వచ్చాడు. నీకోసము సిలువలో ప్రాణం పెట్టారు. ఆఖరి రక్తపు బొట్టును కార్చాడు. సమస్తాన్ని సమకూడి నీకు మేలు చేయుట కోసమే తండ్రి అయిన దేవుడు కుమారుని లోకానికి అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనుక ప్రియమైన దేవుని సంగమా, నువ్వు ఎన్నడూ నిరాశలో ఉండకూడదు. నిరాశ అంటే అది నిన్ను లోతులోకి తీసుకెళ్తుంది. నిరీక్షణ అంటే నిన్ను శిఖరం మీద నిలబెడుతుందని గుర్తుపెట్టుకో. నువ్వు ప్రార్థన చెయ్యి. నీలోకి నిరాశ వచ్చిందా, నాకు నా దేవుడుండు, నిరాశ నన్నేం చేస్తుంది అని నువ్వు మనసులో ధ్యానం చేయి. ఏ చోట నిలబడ్డా, ఎక్కడ కూర్చున్నా, ఎంతమందిలో ఉన్నా, నువ్వు నా ప్రభు నాకున్నాడు, సహాయము చేస్తాడని నువ్వు ప్రార్థన చెయ్యి. హల్లెలూయా. మా చింతమల్ల బుజ్జమ్మ కోడలు నీళ్ళు పోసుకుంది. అప్పుడు ఆమెకు 7వ నెల పిండము ప్రాబ్లం అని చెప్పారు. దానిని అలాగే ఉంచుకుంటే పెద్ద పానానికి ప్రమాదం అని కూడా డాక్టర్లు చెప్పారు. చెప్పితే ఆమె మన దగ్గరికి రాదు, కొత్తిళ్ళ చర్చికి వెళ్తుంది. ఒకరోజు 9:30 ప్రాంతములో నాకు ఫోన్ చేసి ఏడ్చుకుంటా ఇంటికి రాయా అన్నది. ఇంటికి వెళ్ళాను. ఇంటికి పోతే ఆమె ఇదంతా చెప్పింది. ఇప్పుడు తీసివేయలేని పరిస్థితి, 2 పానాలకు ప్రమాదము అని డాక్టర్లు చెప్పారు అని అన్నది. నేను చెప్పాను, అమ్మా నేను ప్రార్థన చేస్తాను, దేవుడు కార్యం చేస్తాడని నువ్వు నమ్ముతావా అని అంటే, అప్పటికే ఆమె భర్తను పోగొట్టుకొని ఏడుస్తూ ఉంది. కలిసి ప్రార్థన చేశాము. ఒక కొడుకును కన్నది, ఇద్దరు బిడ్డలను కన్నది. అంతే కదా అమ్మగారు? పెద్ద పానానికి లోపల ఉన్న ప్రాణానికి డేంజరు, ఏమి చేయలేని పరిస్థితి. ప్రార్థన చేశాం, నిరీక్షించాలి. అందుకనే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఏం చెప్తుందో మనం చూద్దాం. సామెతలు 13వ అధ్యాయము 20వ వాక్య భాగాన్ని త్వరగా వెంకన్న గారు చదవండి. జ్ఞానుల సావాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూడుల సావాసము చేయువాడు చెడిపోవును. చాలు. హల్లెలూయా. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. జ్ఞానుల సావాసం చేసేవాడట బాగుపడతాడట, మూడుల సావాసం చేసేవాడట చెడిపోతాడట. మరి ఒక్కసారి మన అంతరంగాన్ని పరిశీలన చేసుకున్నప్పుడు మనకు అర్థమైపోద్ది, మనము ఎవరితో సావాసం చేస్తున్నాం, మనము ఎవరితో కలిసి నడుస్తున్నాం, మనము ఎవరితో బ్రతుకుచూ ఉన్నాం. దుష్టుని ప్రభావము ఖచ్చితంగా నీ మీద పడుతుంది, మూర్ఖుని ప్రభావము ఖచ్చితంగా నీ మీద పడుతుంది, పోరంబోకోల ప్రభావము ఖచ్చితంగా నీ మీద పడుతుంది. అదే జ్ఞానం కలిగిన వానితో సావాసము చెయ్యి, ఆ జ్ఞానాన్ని నువ్వు పొందుకుంటావు. అభిషేకం కలిగిన వానితో నడువు, ఆ అభిషేకాన్ని నువ్వు పొందుకుంటావు. ఆశీర్వదించబడిన యెహోవా చేత ఆశీర్వదించబడిన వానితో నువ్వు బ్రతుకు, నువ్వు ఆ యెహోవా ఆశీర్వాదములో నీవు కూడా పాలిభాగస్థుడవవుతావు. హల్లెలూయా. దుష్టుడి ప్రభావం ఖచ్చితంగా పడుతుంది. మనోళ్ళకు చెడు సావాసాలే ఎక్కువ ఉంటాయి. ఆదివారం నాడే పరిశుద్ధుల సావాసం, మిగతా రోజు చెడే. దేవునితో చేయి సావాసం, ప్రార్థన పరులతో చేయి సావాసం, పరిశుద్ధులతో చేయి సావాసం, నీతిమంతులతో చేయి సావాసం, యథార్థవంతులతో చేయి సావాసం. అప్పుడు దేవుడు నిన్ను యథార్థవంతులతో పోతే నువ్వు దేవుని ముఖదర్శనాన్ని చూస్తావు. నీతిమంతులతో పోతే అబ్రహాము వలె నువ్వు ఆశీర్వదించబడతావు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహామును ఎలా దీవించాడు? ఆకాశ నక్షత్రాలు, సముద్రపు ఇసుకరేణుల వలె దీవించాడు. మరి మన సావాసం ఏంది? ఇలా అని చెప్పితే కూడా నాట వాళ్ళు ఏం చేస్తారో బైబిల్ చెప్తూ ఉంది. సామెతలు 21:29 చదవండి.
చెంపకు చేయగలిగితే కాక సురుకు అన్నట్టుగా అనేసరికి ఆ మంచి మాట కాళ్ళట ముఖం మారుస్తారట. చదవండి సామెతలు 21:29. భక్తిహీనులు తమ ముఖమును మార్చుకొనును, యథార్థవంతులు తన ప్రవర్తనను చక్కపరుచుకొనును. అంటే దిద్దుకుంటాడు. అరే బాబు అద్దుకొని తినకురు అంటే అద్దుకొని తినడు. అరే బాబు అక్కడ కూర్చోకురు అంటే అక్కడ కూర్చోడు. అది చెయ్యకురంటే అది చెయ్యడు. అయ్యో వాళ్ళు అట్లా కదా ఇది ఇట్లగా అవన్నీ కాదు. నీకు వాక్యము బేస్ అయి ఉండాలి. నీ బునాది వాక్యం, నీ బునాది యేసు ప్రభు. ఆ తర్వాత నువ్వు సేవకుని ఉపదేశము చేత కట్టబడాలి. ఇట్లా చెయ్యి అంటే ఎమ్మటే వాళ్ళు ఏం చేస్తారు? ముఖము మార్చుకుంటారు, ముఖం తిప్పుకుంటారు, ముక్కులు ఇడుస్తారు, మూతులు ఇడుస్తారు, బయటికి వెళ్ళి కూడా ఇక ఏదో అనరాంది కూడా అనేస్తారు. హల్లెలూయా, స్తోత్రం. కనుక నీ యొక్క సావాసము మంచిదైతే మంచి ప్రభావము నీ మీద పడుతుంది. నీ సావాసము చెడ్డదైతే చెడు ప్రభావం నీ ఇంటి మీద, నీ మీద, నీ పిల్లల మీద పడుతుంది. నేను అయితే అనుభవపూర్వకముగా నాకు తెలియదు కానీ ఓ భక్తుడు చెప్తే విన్నాను సావాసము గురించి. ఆకాశము నుండాట వర్షం పడుతుందట. వర్షం పడుతూ ఉన్నప్పుడు వేడి వేడి పెనం మీద ఒక వర్షపు చుక్కలు పడ్డాయట. అప్పుడు అవి ఏమైపోతాయి? ఆవిరైపోతాయి. అవునా కాదా? కొన్ని వర్షపు బొట్లాట బురద మడుగులు పడ్డాయట. ఆ నీరేమైపోద్ది? బురదైపోతాయి. కొన్ని నీళ్ళేమో సముద్రములో, నా చిన్నప్పుడు ఏట్లకు పోతే కాపిష్కలు దొరికేవి. మేము తానానికి వెళ్ళేది ఆదివారం ఆదివారం, అవి తెచ్చుకునేది. మొన్న దైవ సేవకుడు చెప్తుంటే నాకు అయ్యి గుర్తొచ్చింది ఆ కాపిష్కలు. ఆయన ఏమన్నాడంటే సముద్రపు చిప్పలు అన్నాడు. వర్షం పడితే ఇప్పుడట ఆ సముద్రపు చిప్ప ఇట్లా మూసుకొని ఉన్నదట, ఇట్లా తెరుచుకుంటుందట. ఆ వర్షపు నీళ్ళు రాగానే ఇలా మూసుకుంటుందట. కొద్ది రోజుల తర్వాతకి అవి ముత్యాలుగా మారుతావట. నీవు నేను సావాసములో ఎక్కడ పడాలి? సంగమనే చిప్పలో పడాలి. బురద పొలంలో పడకూడదు. వేడి వేడి పెనం మీద పడకూడదు, కాలిపోతాం. బురదలో పడితే పాతాళానికి వెళ్ళిపోతాం. సముద్రములో ఉండే చిప్పలో పడితే మనం ఏమవుతాం? ముత్యములాగా మారిపోతాం. మరి నీ సావాసం ఎవరితోటి? నాకొక వ్యక్తి చెప్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఏమంటుండంటే, మీరెవరు బాధపడొద్దు, ఇది కొంచెం కొంచెం కటుగ్గా ఉంటుంది. హల్లెలూయా. యథార్థవంతులు ఒప్పుకున్నారు, దేవునికి స్తోత్రం. పాపము పాపము అని మా అయ్యగారు ఎప్పుడు బోధ చేస్తాడు. అయ్యగారు ఏంది ఒకసారి నా డౌట్ తీర్చన్నాడు. అయ్యా నీ డౌట్ ఏందయ్యా అని నేను అన్నాను. ఏం లేదు అయ్యగారు, నేనైతే పాపం చేయను, కానీ పాపం చేసేటోళ్ళకు సారథి నడుస్తా. అంటే నువ్వు కూడా పాపస్తుడవే బాబు, ఏ రాయితే తలబడగొట్టుకుంటానికి నువ్వు. వాడేమో ఇక్కడ దాకా దిగిపోయిండు, నువ్వు కాలు వేసినావు, మోకాళ్ళ వరకు వేసినావు, ఇక మునిగిపోతావు అని అంటే అట్టంటావేంది అయ్యగారు, నేను చేయట్లేదు కదా, నువ్వు చేయకపోయినా వాళ్ళ నువ్వు ఇంట్లో తలుపులు పెడుతున్నావుగా, అది పాపమే. మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు పవిత్రుడు, మన దేవుడు నిష్కలంకుడు, మన దేవుడు నిర్మలమైన వాడు, మన దేవుడు పాపమును ఖండించి పాపిని ప్రేమించే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనుక మనము పెనం మీద పడిన వర్షపు నీరు వలె ఉండకూడదు, బురదమడిలో పడిన నీరు వలె ఉండకూడదు. కానీ సముద్రములో ఉండే ఆ యొక్క చిప్పలో పడిన ముచ్చపు నీరు వలె ఉండాలి. ఆ సముద్రపు నీరాట, సారీ, ఆ వర్షపు నీరాట పడ్డేటప్పుడు ఒక టబ్బులో కనుక పట్టి బట్టలు అలా నానేసి ఉతికితేనాట సర్పు కంటే, రెండు సబ్బు కంటే ఇంకా చాలా తెల్లగా అవుతాయి అట. ఆ సేవకుడు చెప్తూ ఉండు. నాకు ఆశ్చర్యం అనిపించింది. నిజమే కదా, అది ఎక్కడి నుంచి వస్తుంది? డైరెక్ట్గా సముద్రం నుంచి మేఘాలకు వెళ్ళిపోయింది. మేఘాలలో ఋతుపవనాలు పవనించి ఆ తర్వాత మరలా డైరెక్ట్గా భూమి మీదకి వస్తూ ఉంది. నిజమే, ఆ నీరుకు అంత శక్తి ఉండొచ్చు. బట్టలు అట తెల్లగా అయితే అట సబ్బు కంటే, సాకలి వాళ్ళు ఉతికే దానికంటే తెలుపుగా ఉంటాయి అట. మరి నీ భక్తి ఎలాగుంది? నీ విశ్వాసం ఎలాగుంది? నీ యాత్ర ఎలాగుంది? ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను అల్లాటప్పగా సంఘములోనికి రాలేదు. ఆయన రక్తమంతా కార్చి కొన్నాడు నిన్ను. ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టుకొని నీ తలంపులను చెడగొట్టడానికి ఆయన తలంపులకు ముళ్ళ కిరీటాన్ని పెట్టుకున్నాడు. మన యొక్క తలంపులన్నీ భూ సంబంధమైనవి, ఆయన తలంపులన్నీ పరసంబంధమైనవి, పరిశుద్ధమైనవి, పవిత్రమైనవి, నిష్కలంకమైనవి ప్రియులారా. గనుక మన దయనీయమైన యాత్రలో మనము ఎవరితో సావాసం చేస్తూ ఉన్నాం?
మనకు భారతదేశానికి కొంతమంది వీరులు ప్రాణత్యాగం చేస్తే స్వాతంత్రం వచ్చింది. అలాగనే నీకు నాకు యేసు క్రీస్తు ప్రాణత్యాగం చేస్తే ఆత్మరక్షణ వచ్చింది. నిత్య జీవానికి వారసులుగా చేశాడు. ఈ రక్షణను అంతము వరకు కొనసాగించాలి, కాపాడుకోవాలి. అంతము వరకు సహించి దాన్ని కొనసాగించువాడే రక్షింపబడతాడు. ఈ సంవత్సరము పరిశుద్ధంగా, మరొచ్చే సంవత్సరము పాపిగా బ్రతికితే నీ రక్షణ కొనసాగదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. జ్ఞానుల సావాసం ఏమిస్తుందట? జ్ఞానమునిస్తుంది. మూడుల సావాసం నష్టమే, అంత శ్రమే, కష్టమే, దుఃఖమే. నీవు నేను పరిశుద్ధులతో సావాసం చేయాలి. పరిశుద్ధుడైన దేవునితో మాట్లాడాలి. పవిత్రుడైన దేవుణ్ణి వెంబడించాలి. హల్లెలూయా. గనక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘబిడ్డలారా, నీ మార్పు కోసము దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇంకా నీ కార్యము కావట్లేదంటే నువ్వు మారలేదు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఎన్నడూ మాట తప్పడు. నరుడు కాదు ఆయన, మానవుడు కాదు. నీ స్వభావాన్ని మార్చుకో, నీ గుణాన్ని మార్చుకో, నీ తలంపులను మార్చుకో, నీ ఆలోచనలు మార్చుకో, నీ సావాసాన్ని మార్చుకో, నీ దంటలు మార్చుకో, నీ వ్యవహారాన్ని మార్చుకో, నీ పద్ధతిని మార్చుకో. పరిశుద్ధుడైన దేవుడు నీతో ఉంటాడు, నీలో ఉంటాడు, నీ ఇంటిలో ఉంటాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. మనమందరము క్రైస్తవులుగా ఏం చేయాలంటే ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదివి ముగించుకుందాం. 8:10 ద్వితీయోపదేశ కాండము. స్తోత్రం. గట్టిగా చదవండి. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. చాలు. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. గనక మనమందరము మంచి దేశములో ఉన్నాం. అది చూశారుగా, లాస్ ఏంజలియా తగలబడిపోయింది. మన ఎందుకు అంతెందుకు, కొంతమంది యాక్సిడెంట్ ద్వారాగా, కొంతమంది రోగాల ద్వారాగా, కొంతమంది రకరకాల ఇన్సిడెంట్ల ద్వారాగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మనమున్న ప్రాంతము మంచిగా ఉంది అంటే అక్కడున్న ప్రజలు మంచిగా ఉన్నారంటే మనము చేస్తున్న ప్రార్థనను బట్టి అని గుర్తెరిగి మరి ఎక్కువగా మన మంచి దేశం అనగా భారతదేశము మంచి దేశము, సర్వమతాలకు సమానమైన దేశము గనుక అన్ని మతాల ప్రజల కోసం ప్రార్థన చేయండి, అన్ని కులాల ప్రజల కోసం ప్రార్థన చేయండి, సమస్త ప్రజలు రక్షింపబడాలని ప్రార్థన చేయండి. నీకు ఇచ్చిన మంచి భవిష్యత్తుకై, మంచి కుటుంబానికై, మంచి జీవితాన్ని బట్టి యెహోవాను స్తుతించి అందరి కోసం ప్రార్థన చేయి. అందరికంటే నిన్ను దేవుడు ఎక్కువగా హెచ్చించి ఆశీర్వదిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. మంచిది ప్రియులారా, నా కోసం.